హైందవ బంధువులకు, ముద్దనూరు గ్రామ హిందూ హైందవ మాతృమూర్తులకు, గౌరవప్రదమైన పెద్దవారికి, సభా వేదకు వచ్చిన మాతృమూర్తులకు శతకోటి సహస్ర ప్రణామములు. ఈ దినము రాష్ట్ర స్వయం సేవక్ సంఘ్
అయిపోయినా చక్కగా పెట్టు. యాడ క్రాస్ చూడు, లైట్ చూడు పెట్టింది పైన
వంద సంవత్సరాలు పురస్కరించుకుని ప్రతి గ్రామంలో, బహుశా లక్ష గ్రామంలో సమరత సమ్మేళన కార్యక్రమాలు జరుగుతూ ఉన్నవి.
లైట్ నాకు ఎదురుకు పెట్టినావు. కాదేనా కాదేనా
రాష్ట్ర స్వయం సేవక్ సంఘ్ పంతొమ్మిది వందల ఇరవై ఐదో సంవత్సరం సెప్టెంబర్ ఇరవై ఏడో తారీఖున విజయదశమి రోజున సాక్షాత్తు కాషాయి జెండాను ఎగరవేసి రాష్ట్ర స్వయం సేవక్ సంఘ్ సంస్థను హిందూ భావజాలాన్ని మేలుకొల్పడానికి, హిందూ సంస్కృతిని అభివృద్ధి పరచడానికి, హిందూ జాతీయవాదాన్ని అవలంబించడం కోసం ఏర్పరిచిన ఒక జాతీయ స్వచ్ఛంద సంస్థ రాష్ట్ర స్వయం సేవక్ సంఘ్.
ఏమన్నా
భారతదేశంలోనే అత్యంత పురాతనమైనది, అత్యంత శక్తివంతమైన సంస్థ ఏదైనా ఉందంటే అది రాష్ట్ర స్వయం సేవక్ సంఘ్ మాత్రమే ఉందని సవినయంగా మీకు తెలియజేస్తా ఉన్నా. జాతస్య మరణం ధ్రువం. సాక్షాత్తు శ్రీకృష్ణ భగవానుడే పుట్టిన తర్వాత గిట్టకు తప్పదు. ఆ పుట్టిన తర్వాత చేయాల్సిన ధార్మిక సంస్థ కార్యక్రమాలు ఏవైతే ఉన్నాయో అట్టి ప్రతి ఒక్క హిందువు, ప్రతి ఒక్క కుటుంబంలో హిందూ చైతన్యాన్ని ఉత్తేజపరచడానికి గ్రంథాలు మహాభారతం అయితేనేమి, భాగవతం అయితేనేమి, రామాయణం అయితేనేమి, పురాతన గ్రంథాలు వచ్చిన తర్వాత అత్యంత శక్తివంతమైన గ్రంథాలు, అత్యంత ప్రాచీనమైన గ్రంథాలు ఎక్కడైనా ఉన్నాయా అంటే వచ్చిన తర్వాత అది హిందూ ధార్మిక సంస్థలో మాత్రమే. ఈరోజు రాష్ట్ర స్వయం సేవక్ సంఘ్ పంచసూత్ర పరిభావని అనే ఒక ఐదు సూత్రాలను తీసుకొని హిందువుల దగ్గరికి తీసుకొచ్చి మొదలుపెట్టింది. ఈ ఐదు కార్యక్రమాలు హిందూ బంధువులు అందరూ కూడా కలిసి ఎంతవరకు పాటిస్తా ఉన్నారు, పాటించిన నిర్ణయాలు ఎంతవరకు వచ్చిన తర్వాత మన గ్రామంలో కానీ, మన వాడలో కానీ, మన ఇళ్ళ వల్ల కానీ, మన దేవస్థానాల్లో కానీ వచ్చిన తర్వాత నిర్ణయిస్తారు అనే ఒక ఉద్దేశంతో రాష్ట్ర స్వయం సేవక్ సంఘ్ పెద్దలు పంచ పరివర్తన సూత్రాలని ఒక ఐదింటిని మన ముందుకు తీసుకురావడం జరిగింది. మొట్టమొదటిదే సామాజిక సామాజిక సమరసత. ఈ సామాజిక సమరసత కుటుంబంలో కులమత భేదాలను విభేదించి కులమత మతాలకు ఎలాంటి సంబంధం లేకుండా క్రైస్తవ, మాల, మాదిగ, హిందూ, బలిజ, కమ్మ, కుమ్మర కుల వివరణ ఎలాంటి కార్యక్రమాల్లో ఎలాంటి కులభేదన లేకోకుండా అందరినీ కలుపుకొని పోయేసి జననేనా యోగ ప్రాప్తానాం సర్వాణాం దోష పర్యార్థనాం సర్వసంఖ్య యోగ ప్రాప్తానాం ధర్మాయోగ ప్రాప్తానాం శాస్త్రం చెప్తా ఉంది. ధర్మాన్ని పరీక్షించాలంటే పది మంది కలిసి ఉండాలి. పది మంది వచ్చిన తర్వాత ఒకే తాటి మీద ఏ రోజైతే మనం వచ్చిన తర్వాత హిందూ ధర్మాన్ని పాటించగలుగుతామో ఆ రోజు ఆ వాడ బాగుపడుతుంది, ఆ ఊరు బాగుపడుతుంది, ఆ ఊరులో ఉన్న వ్యవస్థ కూడా బాగుపడుతుంది. అలాంటి కార్యక్రమాలు ఏ రోజైతే ఉంటాయో ధార్మిక కార్యక్రమాలు ప్రతి గ్రామంలో నిర్వర్తిస్తా ఉండి ప్రతి గ్రామంలో వచ్చిన తర్వాత దైవ సంకల్ప, ప్రతి కార్యక్రమంలో సాంస్కృతిక కార్యక్రమాలు, ప్రతి గ్రామంలో హిందూ సంబంధించిన వాక్యాలు, భగవద్గీత, రామాయణము, మహాభారతాలు ప్రతి దేవస్థానంలో కూడా ఎక్కడైతే వచ్చిన తర్వాత నిత్య కార్యక్రమాలు జరుగుతూ ఉంటాయో అలాంటి గ్రామము సకల సౌభాగ్యాలు లభిస్తాయి. అలాంటి గ్రామంలో ఉన్న ప్రజలు కూడా హిందూ ధార్మిక వ్యవస్థ పైన సంపూర్ణమైన మేల్కొల్పు ఒకటి ఏర్పడుతుంది. రెండవది కుటుంబ ప్రబోధం. కుటుంబంలో ఐకమత్యత లోపిస్తూ మన పిల్లలకు మనం ఆస్తిపాస్తులు సంపాదిస్తూ ఇస్తాం కానీ మన పిల్లలకు మనం వచ్చిన తర్వాత ఈ హిందూ ధర్మం గురించి అక్కడ కూడా వచ్చిన తర్వాత తల్లిదండ్రులు ప్రబోధించడం లేదు. అదే ఆర్ఎస్ఎస్ చెప్తుంది, మీరు కోట్లు సంపాదిస్తారు, ఆస్తులు కూడబెడతారు, అంతస్తులు కూడబెడతారు, కానీ భరతమాత దేవతను వచ్చిన తర్వాత మీరు మైమరచి వెళ్ళిపోతారు. కాబట్టి దేశము వచ్చిన తర్వాత నిర్వీర్యమైపోయే పరిస్థితిలో ఉన్నది. ఈ రోజు వంద సంవత్సరాలు అవుతున్నది మనం రాష్ట్ర స్వయం సంఘ్ ప్రారంభించి, అయినప్పటికీ కూడా వచ్చిన తర్వాత హిందూ భావాజాలం ఇంకా కనుమరుగై ఉన్నది. కావున ఇలాంటి కార్యక్రమాలు నిత్యము వచ్చిన తర్వాత జరుగుతూ ఉన్నప్పుడు కుటుంబ ప్రబోధన, కుటుంబంలో పిల్లలు, పెద్ద బంధువులు, బాంధవ్యాలు వారానికి ఒక్క రోజైనా మీరందరూ కలిసి కూర్చొని రామాయణం కానీ భారతం కానీ లేకపోతే మీ బంధుత్వాల గురించి కానీ ఎక్కడైనా కానీ దైవ కీర్తనలు కానీ వచ్చిన తర్వాత పిల్లలకు చెప్పిన పాపాన పోలేని పరిస్థితిలో ఈరోజు కుటుంబ వ్యవస్థ ఏర్పడుతూ ఉంది. చాలా మంది ఇళ్లలో టెలిఫోన్ ఒకటి వచ్చింది. ఉదయం వస్తానే పిల్లలకు సెల్ ఇవ్వడము, ఇళ్ళ కార్యక్రమాలు ఇళ్ళకు చేసుకుంటే వాళ్ళ బాధ్యత లేకుండా ఉండిపోతుందనే ఉద్దేశంతో ఏర్పడుతుంది. వ్యవస్థ కనుమరుగైపోతా ఉంది. ధార్మిక పద్ధతులు కనుమరుగైపోతా ఉన్నాయి. హిందుత్వం కనుమరుగైపోతుంది. ఈ రోజు లక్ష గ్రామాలలో వచ్చిన తర్వాత మన రాష్ట్ర స్వయం సేవక్ సంఘ్ కార్యక్రమాలు నిత్యము వచ్చిన తర్వాత ప్రతి ఊరు వాడ అనే తార సమ్మెత లేకోకుండా కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. ఒక ఇంటికి ఒక యజమాని, ఆ యజమానురాలు వాళ్ళు కలిగిన సంతతి ఈ రోజు వచ్చినా కూడా వచ్చిన తర్వాత ఈ పరిసర ప్రాంతం అంతా వచ్చిన తర్వాత పచ్చగా నిండి ఉండేది. అలాంటి ధార్మిక హిందూ ధార్మిక వ్యవస్థ క్రమేణా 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 కనుమరుగైపోతుందనే ఒక ఉద్దేశంతోనే రాష్ట్ర స్వయం సేవక్ పెద్దలు మన వ్యవస్థను మనం కాపాడుకోవాలి, మన ధర్మాన్ని మనం కాపాడుకోవాలా, మన సంస్కృతిని మనం కాపాడుకోవాలా. క్రమేణా ఇతర దేశస్తులు మన దేశాన్ని దండన చేస్తా ఉన్నారు. కాశ్మీర్లో కాశ్మీర్లో కనుమరుగైపోయే పరిస్థితిలో వచ్చిన తర్వాత మర్మాంగాన్ని చూసి కాల్చడం చూస్తున్నాం. బంగ్లాదేశ్లో వచ్చిన తర్వాత నిప్పు పెట్టి కాలుస్తా ఉన్నాం. అదే వ్యవస్థ భారతదేశంలో కానీ మన దేశంలో కానీ మన దేశం మన రాష్ట్రంలో కానీ వస్తే మన పరిస్థితి ఎలా ఉంటుందో ఒక్కసారి మీరు వచ్చిన తర్వాత పరిశీలించిందిగా నేను భావిస్తా ఉన్నా. కాబట్టి కుటుంబ వ్యవస్థ ఏ రోజైతే బాగుపడుతుందో అదే రోజు ఆ వాడ బాగుపడుతుంది. ఆ వాడ ఏ రోజైతే బాగుపడుతుందో ఆ ఊరు బాగుపడుతుంది. ఆ ఊరు ఏ రోజైతే బాగుపడుతుందో ఆ రాష్ట్రము ఆ దేశము సుభిక్ష పరిపాలన అయిపోతుంది. తదనంతరం మనము పిల్లలకి ఇచ్చిన ఆస్తిపాస్తులు ఏవంటే తెలివితేటలు, ఆస్తులు, అంతస్తుల కన్నా కూడా వచ్చిన తర్వాత భగవత్ చింతన ఏ రోజైతే నువ్వు ఇవ్వగలుగుతావో నీ పిల్లలు వచ్చిన తర్వాత సంపూర్ణమైన పరిపక్వత చెంది ధర్మాత్మ కామ్యమోక్షాలు జయించి నిత్య కార్యక్రమాలు భగవంతునికి దగ్గరయ్యి తదనంతరం మీకు చేసే వృద్ధాప్యంలో చేసే కార్యక్రమాలు కూడా పిల్లలు వచ్చిన తర్వాత మీకు సంపూర్ణంగా చేసి సుభిక్షమైపోతారు. మూడోది పర్యావరణ పరిరక్షణ. మొన్న ఈ మధ్య కాలంలో మీరు చూసిండో లేదో, చాగంటి కోటేశ్వరరావు సరస్వతి కృపా కటాక్ష సరస్వతి సిద్ధులు చెప్పిండ్రు. అయ్యా, భారతదేశంలో వచ్చిన తర్వాత మనకు పర్యావరణ పరిరక్షత సంపూర్ణంగా గాలి కలుషితమైపోయింది. ఢిల్లీలో ఈ రోజు వచ్చిన తర్వాత కాలుష్యాన్ని కొనుక్కుంటా ఉన్నాం. ప్లాస్టిక్ నివారణ చేయాలి, ప్లాస్టిక్ వ్యవస్థను రూపుమాపాలి. క్రమేణా వచ్చిన తర్వాత దేవస్థానాల్లో పరిశుభ్రత ఏర్పడాలి. పది మంది వచ్చిన తర్వాత మన చుట్టూ ఉన్న పరిరక్షణ మనం కాపాడుకోవాలి. దేవాదాయ పరిరక్షణతో పాటు కూడా మన చుట్టూ పక్కన ఉన్న వచ్చిన తర్వాత నిషేధమైన ప్లాస్టిక్ వస్తువులు వచ్చిన తర్వాత నిషేధించి తదనంతరం ఆరోగ్యాలను కాపాడుకొని తదనంతరం వచ్చిన తర్వాత దైవ కార్యక్రమాలు చేస్తూ చుట్టూ ఉన్న మీ ఇంటి చుట్టూ ఉన్న దేవస్థానాలు కానీ, మీ ఇంటి చుట్టూ ఉన్న పాడుబడిన దేవాలయాలు కానీ, అలా లేకపోతే వచ్చిన తర్వాత దైవాత్మకమైన ఏవైనా ఆశ్రమాలు కానీ, అలాంటి కార్యక్రమాలు వారానికి ఒక్కసారైనా మీరు వచ్చిన తర్వాత అవి పరిశుద్ధ చేపించేసి అక్కడ భాగవతం కానీ, రామాయణం కానీ, మహాభారతం కానీ, పురాణాలు కానీ ఏవైనా కానీ అక్కడ చెప్పగలిగితే, అలాంటి కార్యక్రమాలు మీరు ఏ రోజైనా నిర్వహించగలిగితే వచ్చిన తర్వాత ఆ ఊరు ప్రబోధించబడిపోతుంది, ఆ వాడ కూడా ప్రబోధించబడుతుంది. నాలుగోది మీకు వచ్చిన తర్వాత స్వదేశీ వస్తు సేకరణ. ఈరోజు చూడండి, ఎక్కడ కంపెనీలు వచ్చినా విదేశం నుంచే వస్తా ఉన్నాయి. సంపూర్ణంగా ఒక పిన్నీసు నుంచి మనం కట్టుకునే బట్ట వరకు కూడా వచ్చిన తర్వాత విదేశీ వస్తువులే మన ముందుకు వస్తా ఉన్నాయి. కారణం ఏంటి? అన్ని తెలివితేటలు మనకున్నాయి, అన్ని ఐశ్వర్యాలు మనకున్నాయి. భారతదేశము అత్యంత శక్తివంతమైన దేశం అని ఒకటి వచ్చింది. అలాంటి దేశంలో ప్రతిదీ విదేశీ వాళ్ళు వచ్చిన తర్వాత మనం వేసుకునే బట్ట వరకు కూడా వచ్చిన తర్వాత వాళ్ళు తీసుకొచ్చి వాటిని మనం కొనుక్కోవడం వల్ల వచ్చిన తర్వాత మన ఆదాయం అంతా ఎక్కడికి వెళుతుంది? విదేశానికి వెళుతుంది. దాని వలన మన దేశం అభివృద్ధి కుంటుపడుతుంది. మన దేశం సేకరణ మనం సేకరించాలి, మన దేశంలో ఉన్న వస్తు తయారీనే మనం కొనుక్కోవాలనే సదుద్దేశంతోనే ఈ పంచి పరివర్తన సూత్రాలు రాష్ట్ర స్వయం సేవక్ సంఘ్ ఏర్పరిచింది. తర్వాత ఐదోది వచ్చిన తర్వాత పౌర హక్కు. ప్రతి పౌరుడు తన హక్కును సద్వినియోగం చేసుకోవాలి. నేను వచ్చిన కాదు, నీతో పాటే నలుగురిని తీసుకొని వచ్చేసి హిందూ ధార్మిక కార్యక్రమానికి సేవ చేసే వాళ్ళు వచ్చిన తర్వాత మీ వెంట తీసుకొని వచ్చేదానికి మీరు ప్రయత్నం చేయాలి. హిందూ కార్యక్రమాలు ఎక్కడైతే జరుగుతూ ఉన్నాయో, హిందూ ధార్మిక వ్యవస్థ ఎక్కడైతే వచ్చిన తర్వాత కనుమరుగైపోతా ఉందో, హిందూ వ్యవస్థ క్రమేణా ఈ రోజు వచ్చిన తర్వాత పది మంది వస్తే వాళ్ళకి ఇంకొక పది మంది, ఆ పది మందికి ఇంకొక పది మందిని వచ్చిన తర్వాత వెంట తీసుకొని వస్తే, అలాంటప్పుడు మాత్రమే వచ్చిన తర్వాత హిందూ బాంధవ్యాలు, హిందూ సంస్కృతి, హిందూ నాయకత్వం వచ్చిన తర్వాత బలపడుతుందనే ఉద్దేశంతోనే ఈ రాష్ట్ర స్వయం సేవక్ సంఘ్ పంచపరివర్తన సూత్రాలని ఈ ఐదింటిని ఇవ్వడం జరిగింది. కానీ ఈరోజు మాతృమూర్తులు ఉన్నారు. దేశం బాగుపడాలన్నా, వ్యవస్థ బాగుపడాలన్నా కూడా మొట్టమొదట ఎక్కడి నుంచి ప్రారంభమవుతుందంటే స్త్రీతోనే జరుగుతుంది. భరతమాత ముద్ద బిడ్డల మనం. భరతమాత ఏ రోజైతే వచ్చిన తర్వాత శాంతించబడుతుందో ఆ రోజు మాత్రమే మన భారతదేశంలో ఉన్న పౌరులము పౌరుకులు వచ్చిన తర్వాత సంపూర్ణమైన ఆయు ఆరోగ్య ఐశ్వర్య అనుగ్రహ ప్రాప్తి వస్తూ.
మాతృమూర్తులు నిత్యము వచ్చిన తర్వాత కుంకుమ ధారణ చేయాలి. పుండరీకాక్ష యోగానాం సర్వసిద్ధి నివారణం సర్వసంత యోగ ప్రాప్తానాం సర్వసిద్ధి ప్రదార్థనం. మానవుడు ఏ రోజైతే తిలకధారణ చేస్తాడో ఆ రోజు సంపూర్ణమైన ఆయుష్ శతమానం భవతి. ఈరోజు బయటికి రావాలంటే ఒక సింధూరం పెట్టుకోవాలంటే నామోష అయిపోయింది. కనీసం దేవుడికి దండం పెట్టాలంటే నామోషం అయిపోయింది. ఒక పుస్తకాన్ని, ఒక భగవద్గీతను ఇంట్లో పెట్టుకోవాలంటే నామోషం అయిపోయింది. కనీసం వచ్చిన తర్వాత హిందుత్వం గురించి మాట్లాడే వ్యవస్థ కూడా క్రమేణా క్రమేణా కరువైపోతున్నదంటే మన వ్యవస్థ ఎక్కడికి వెళ్ళిపోతుందో చూడండి. ఈరోజు ఇంత పెద్ద ధార్మిక కార్యక్రమాలు దేశం మొత్తం మీద రాష్ట్ర స్వయం సేవక్ సంఘ్ కార్యక్రమాలు చేస్తా ఉన్నారు. దీనికి సుబ్బారెడ్డి సార్ గారు వచ్చిన తర్వాత అనుగ్రహంతో ఇక్కడ ఒక కార్యక్రమాన్ని పెద్ద ఎత్తున నిర్వహించడం జరిగింది. ఇలాంటి కార్యక్రమానికి తక్కువలో తక్కువ ముద్దనూరు గ్రామం నుంచి ఒక ఐదు వేల మంది హిందూ బంధువులైనా వచ్చిన తర్వాత రాగలిగితే వారిలో కొంతలో కొంతైనా కూడా హిందూ ధార్మిక వ్యవస్థ గురించి, హిందూ సాంప్రదాయాల గురించి, హిందూ సంస్కృతి గురించి వచ్చిన తర్వాత మీరు పెద్దవాళ్ళుగా మీరు తెలుసుకుంటే తదనంతరం మీ భావి భవత పౌరులుగా మీరు వచ్చిన తర్వాత మీ పిల్లలను తీర్చగలుగుతారు. అలా లేనప్పుడు వచ్చిన తర్వాత మనం ఆస్తిపాస్తులు సంపాదించవచ్చు, ఐశ్వర్యం సంపాదించవచ్చు, భూములు సంపాదించవచ్చు. ఏది కూడా మీకు వచ్చిన తర్వాత అది శాశ్వతం కాదు. జనానాం యోగ ప్రాప్తానాం సర్వాణాం దోష పర్యార్థనం సర్వంత యోగ ప్రాప్తానాం మాత్రానాం దోష పర్యార్థనం. శాశ్వతమేది? మీరు పిల్లలకు సంపాదించిన హిందూ ధార్మిక సంస్థ, హిందూ ధార్మిక వ్యవస్థ, హిందూ సాంస్కృతిక కార్యక్రమం మాత్రమే శాశ్వతంగా నిలబడుతుంది తప్ప మీ ఆస్తి పాస్తులు అవి కనుమరుగైపోయే రోజులు వచ్చిన తర్వాత మనం ఇలానే ఉంటే కనుమరుగయ్యే రోజులు కూడా తొందరలోనే ఏర్పడతాయి. కావున హిందూ బంధువులకు పదే పదే నేను తెలియజేయడం ఏమనగా, హిందూ సాంస్కృతిక కార్యక్రమాలు అయితేనేమి, హిందూ ధార్మిక కార్యక్రమాలు అయితేనేమి, ప్రతి ఊరిలో ఎక్కడైతే దేవస్థానం ఉందో ఆ దేవస్థానంలో వారానికి ఒక్క రోజైనా కూడా సంకీర్తన, భజన సంకీర్తనలు ఏర్పాటు చేయండి. అక్కడ వచ్చిన తర్వాత ధార్మిక వ్యవస్థ గురించి చెప్పండి. ఆ ఈదులో ఎవరైనా ఒక పెద్దవారు ఉన్నట్టుంటే వాళ్ళతో వచ్చిన తర్వాత కనీసం రెండు రెండు భగవద్గీత శ్లోకాలు కానీ, రెండు రామాయణ శ్లోకాలు కానీ, రెండు సుందరాకాండ పారాయణం కానీ చేయగలిగితే వచ్చిన తర్వాత అక్కడ ఉన్న చుట్టూ పరిసర ప్రాంతాల్లో వచ్చిన తర్వాత పాజిటివ్ ఎనర్జీ లభిస్తుంది. అది ఎక్కడి నుంచి రావాలి? మొట్టమొదటిగా కుటుంబ వ్యవస్థ నుంచి రావాలి. కుటుంబ వ్యవస్థ రావాలనేటటువంటి మొట్టమొదటిగా ఎవరి నుంచి రావాలి? మాతృమూర్తుల నుంచి అక్కడ మొట్టమొదటిగా వచ్చిన తర్వాత ప్రావీణ్యం చెందాలి. ఈరోజు పిల్లలకు ఉదయాన్నే లేస్తానే రాముని గురించి చెప్పడం కానీ, లేకపోతే సతీ అనసూయ గురించి చెప్పడం కానీ, సతీ సావిత్రి గురించి చెప్పడం కానీ, దేశంలో ఉన్న ప్రముఖ వివేకానంద గురించి చెప్పడం కానీ, శంకర.